హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదండి. మన బుజ్జి తోటలో నాకు దేవీ పూజకి ఎన్ని పువ్వులు పూసాయో చూసారా? నేను ఆల్రెడీ మా బుజ్జి తోట ఛానల్లో వీడియో కూడా చెప్పేశానండి. అయితే మీరు కూడా చూస్తారని కొన్ని పువ్వులు కోసి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. నేను దేవిని ఇంట్లోనే ఈ 9 రోజులు పూజ అయితే చేసుకుంటానండి. చాలా సింపుల్గా ఒక మధ్యతరగతి అమ్మగా నేను చెప్పే విధానం మీకు నచ్చితే చక్కగా ఇలా ఫాలో అవుతారు. మీరు కూడా చేసుకుంటాక సింపుల్గా ఉంటుంది. నేను ఎలా చేశానో మీ అందరికీ అమ్మ అనుగ్రహం కలగాలని నేను ఈ వీడియోలో చిన్న వీడియో చేస్తున్నానండి. మనకి కనకాంబరాలు కోయటం చాలా సులువండి, ఇలా కోసుకోవచ్చు. అయితే నేను ప్రతిసారి కోసేటప్పుడల్లా నేను వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఈ కనకాంబరాలకి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు మన ఛానల్లోని. మా బుజ్జి తోట ఛానల్లో అస్తమాను చూపిస్తూనే ఉంటాను. ఈ పువ్వులు మన తోటల్లో ఎప్పుడు 5 సంవత్సరాల నుంచి పూస్తూనే ఉన్నాయండి. మనకి ఇవి 20 సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉన్నాయి. నేను ఈ విత్తనం కొమ్మతో వేస్తే వస్తుంది. మీకు పూర్తి వివరాలు అయితే వీడియో రూపంగా నేను చాలా వీడియోలో చెప్పానండి. అయితే మన తోటలో నేను కోసుకున్న కనకాంబరాలో దండైతే కట్టానండి అమ్మవారికి వేయటానికి. అమ్మవారిని నేనే అలంకరించుకుంటానండి. అమ్మని ఎలా అలంకరించానో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన తోటలో పసుపు అయితే వచ్చిందండి. మనకి పసుపు శుభసూచకం కదా, అలానే ఇంట్లో మనం ఇలా అమర్చుకోవటం కూడా ఈ ఘాటైన వాసనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందండి. మనం దేవుడికి అలంకరించుకుందాము. అలానే ఈ బుట్ట పువ్వులు కూడా మాలైతే కడదాము, కట్టి అమ్మవారికి అలంకరిద్దాం. పూజకి ఇన్ని పువ్వులు ఇచ్చినందుకు మా బుజ్జి తోటకి thank you అమ్మ. బంగారు తల్లి, బంగారు పువ్వులతో మా తోటంతా కూడా అలరించినందుకు. నేను చేసే పని ఫస్ట్ ఫస్ట్ చేసేదండి, మన ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలంటే కొబ్బరి చిప్పల్ని గ్యాస్ మీద అంటించానండి. అగ్గయ్యింది. ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసానండి. ముందు మనం ఏమి చేసినా ధూపం వేసి ఇల్లంతా ఇలా శుద్ధి చేసుకుని అప్పుడు మనం ఏ పూజ చేసినా మనకి పాజిటివ్ వైబ్రేషన్తో ఇల్లంతా చాలా బాగుంటుందండి. ప్రతి రూము కూడా నేను ఇలా ధూపంతో వేసేసాను. అయితే మనం చేసేది ఇక్కడ కుంకుమ పూజకి అండి. కుంకుమ అయితే నేను ఆడిచ్చిన కుంకుమ అయితే కొన్నానండి. మనకి పూజా సామాగ్రిలో ఇక్కడ సొంతంగా ఆడించి అమ్ముతారు. ఈ కుంకానికి మనం కాస్తంత మెరుగులు అయితే దుద్దుదాము. అమ్మవారికి మంచి వాసన రావటానికి జాబాద్రి చాలా బాగా పనికొస్తుందండి. ఇది ఒక రకమైన చెక్కతో తయారు చేసింది. ఇది మనకి చాలా మంచి వాసన వస్తుంది. ఇది ఈ జాబాద్రి కలుపుకున్న బొట్టు మనం ధరిస్తేనట్టండి మనకి ఆకర్షణ శక్తి వస్తుందటండి. మనం ప్రతి ఒక్కరం కూడా మన కుంకుమ ధరించే దాంట్లో ఈ జావాద్రి కలుపుకుంటే మంచిది. అలానే పూజకి కూడా ఇది చాలా మంచి వాసన వస్తుందండి. మనకి ఎప్పుడు కూడానండి దేవుడి గదిలో వాసన వచ్చే అగరత్తులు ఎందుకు వెలిగిస్తాము అంటే పాజిటివ్ వైబ్రేషన్ రావటానికే మనం ఏదైనా సువాసన వచ్చేది వాడుతూ ఉంటాం. అలానే ఈ కుంకుమ కూడా నేను ఉదయం సాయంకాలం కూడా కుంకుమ పూజ చేస్తానండి. ఇందులో కాస్తంత చింటైతే కలుపుతున్నాను. ఇది మనం ఎక్కడైనా షాపుల్లో దొరుకుతుందండి. నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇలా వేస్తే పరిమళంతో వెదజిల్లుతూ ఉంటుంది మన దేవుడి గది. అలానే పాడవకుండా ఉండటానికి ఒక కర్పూరం బిళ్ళ అయితే వేస్తున్నానండి. కర్పూరం అయితే ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనకి కళ్ళల్లో పడితే అంత మంచిది కాదు. కానీ ఇది సంవత్సరం అంతా పుచ్చు పట్టకుండా ఉండటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయినా మనం ఇది అచ్చు పసుపుతో తయారు చేసిన కుంకుమే కాబట్టి మనకి పురుగంటే రాదండి. మన గత సంవత్సరంలో కూడా నేను చేసిన కుంకాన్ని కూడా చూపిస్తాను. నేను ఇలా చేసుకుని కొంచెం కుంకుమ అయితే పక్కకు పెడతానండి. సంవత్సరం అంతా కూడా పూజకి ఉపయోగిస్తూ ఉంటాను. ఇలా ఈ కుంకాన్ని ఇంత సింపుల్గా మనం ఆడించుకున్న పసుపు అయితేనండి చక్కగా మనకి చాలా బాగా నిలవైతే ఉంటుంది. లేదంటే ఎక్కడ పసుపు కొనుక్కున్నా మనం పుచ్చిపోతూ ఉంటుంది. మనకి పూజా రూమ్లో కానీ పూజా గదిలో కానీ పుచ్చిన పసుపు కానీ పుచ్చిపోయిన కుంకుమ కానీ అస్సలు పూజించకూడదండి. ముక్కు వాసన అస్సలే రాకూడదు. జ్యేష్ఠాదేవికి ముక్కు వాసన వస్తే చాలా ఇష్టమండి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఇల్లంతా కూడా మంచి సుగంధ పరిమళం వచ్చేటట్టు మనం గదులు ఏర్పాటు చేసుకుంటే అండి లక్ష్మీదేవి మన ఇంట్లోనే కూర్చుంటుంది. అంతేకాని జ్యేష్ఠాదేవికి ఇష్టమైంది మనం ఎప్పుడూ కూడా ఉండకూడదు. అందుకే ఇల్లంతా కూడా మంచి వాసనతో నిండేటట్టు చూసుకోవాలి. ఇలా చూడటం వలన మనకే లక్ష్మి మన ఇంట్లోనే స్థిర నివాసంగా ఉంటుంది. చూసారా, కుంకుమ అయితేనండి ప్రతిరోజు నేను పూజకి ఇలా ఒక డబ్బా తీసి పక్కన పెట్టుకుంటానండి. నాకు అది ఉదయం సాయంకాలం సరిపోతుంది. అయితే ఇక్కడ కుంకుమ ఎక్కువగా వాడుకుంటే అండి మనం పలహారాలు కూడా ఎక్కువగా వాడాలి. కుంకుమ రాశిని బట్టి మనం పలహారం పెట్టాలటండి. అది నాకు తెలిసిన విషయం చెప్తున్నాను మీకు. అన్నీ మనం దగ్గర పూజ సమయంలో అన్నీ దగ్గరగా అమర్చుకుంటే పైకి లేచి పని ఉండదు. ఇలా అన్నీ అమర్చుకుందాము. అలానే అక్షతలు కూడానండి మనం ఆవు నెయ్యితో చేసుకుంటే మనం ఈ 10 రోజులు కూడా వాడుకుంటాక సులువుగా ఉంటుంది. గత సంవత్సరం కుంకుమ అండి ఎంత బాగుందో చూసారా. ప్రతిరోజు దేవుడికి వాడేది. ఎప్పుడూ కూడానండి ఇలా మంచి కుంకుమ పసుపుతోటే మీరు పూజకైతే ఉపయోగించుకోండి. తెలుసో తెలియకో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే మనకే శాపాలుగా మారతాయండి. మనకి ఉన్నంత వరకు తెలుసుకుని చేసుకుంటే మంచిది. ఆవు నెయ్యి కాస్తంత తగిలించి ఇలా బియ్యానికి రాసుకుని తర్వాత పసుపు వేసుకుని మనం ఈ 10 రోజులు కూడా దీన్ని వాడుకోవచ్చండి. నీళ్ళైతే వేయకూడదు. మనం ప్రతిరోజు పూజకు ముందు కొన్ని అక్షతలు పక్కకు తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని వాటిని పూజించుకోవచ్చు. ఇలా మనకి వారం 10 రోజులు నెలైనా సరేనండి ఇవి పాసిపోవండి. నీళ్లు తగిలితే మాత్రం ఏ రోజుకి ఆ రోజే వాడుకోవాలి. నేను ఇలా కొన్ని పక్కకు తీసుకుని ఆ పక్కన వేసుకుని కొన్ని నీళ్లు వేసుకుని వాడుకుంటానండి. అక్షతలు ఎక్కువగా ఉపయోగించకూడదటండి, అతి తక్కువగా ఉపయోగించుకోవాలట. అక్షతలు ఎక్కువగా ఉపయోగిస్తే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. నీళ్ళులాగే పొదుపుగా వాడుకోవాలి అంటారండి. మనం రెండు రెండు గింజల చొప్పున వేసుకుని పూజిద్దాము. మనం పెద్దలు చెప్పిన మాట ప్రతిదీ కూడానండి, ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది, వాటిని ఆచరించటమే. ఇలానే మన చిల్లర డబ్బులు కానీ అన్నీ కూడా ఇలా నేను అమర్చుకుని ఉంచుతానండి. ఏ గుడికి అనుకోకుండా వెళ్ళినా ఇక్కడ మనకి రెడీగా ఉంటాయి. పంతులు గారికి దక్షిణ ఇవ్వకపోతే మనం ఎంత పూజ చేసినా దానికి ఉపయోగం ఉండదండి. అమ్మవారి పూజ అయితే చేసేసాను. పూజ చేసేటప్పుడు నేను వీడియో అయితే తీయలేదండి. పలహారం ఏమో మధ్యాహ్నం పెట్టాలి. ఉదయం పూజ అయిపోయాక 12 అయ్యే సమయానికి నేను ఏదో ఒక ప్రసాదం వండి నేను అమ్మవారికి నైవేద్యంగా పెడతానండి. నేను ఇలా 3 సంవత్సరాల నుంచి అమ్మవారిని చక్కగా అలంకరించుకుంటున్నాను. నా చేతులతో నేనే అమ్మవారిని ఇలా అలంకరించుకున్నానండి. ఇది కలసం. ఇక్కడ అమ్మవారి ప్రతిమకి కుంకుమ పూజ చేసుకుంటాను. అక్కడ గౌరీదేవి వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేసుకున్నానండి. ఇలా నేను నాకు ఉన్నంతలోనే అమ్మవారిని చక్కగా ఈ 9 రోజులు అమ్మవారు మా ఇంట కాసేపు ఈ 9 రోజులు మా ఇంట్లో కూర్చోబెట్టాలని చిన్న ఆశ అండి. ప్రతిరోజు ఒక జాకెట్ ముక్క, ఒక డజన్ గాజులు, తాంబూలం. ఇక్కడ నేను అమ్మవారికి రోజుకు ఒక రైకుల గుడ్డ, ఒక గాజులు చప్పున పెడతానండి. అది మా పిల్లలకే 10 మందికి పంచుతానండి. ఇదేనండి నాకు సింపుల్గా చేసుకున్న పూజ. అయితే మీరు ఎప్పుడూ మేము ఈ పూజ చేయలేదమ్మా అనుకున్న వారికి నేను చిన్న సలహా ఇస్తానండి. అమ్మవారిని నిలుపుతారు కదండి గుళ్ళోని, ప్రతిరోజు ఉదయం సాయంకాలం మీకు కుదిరితే అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. దుర్గాదేవి దర్శనం అండి ఈ 9 రోజులు చాలా బలమైంది. మీరు అమ్మవారిని గుళ్ళో కూర్చుని కాసేపు ఒక 10 నిమిషాలు ఇలా దండం పెట్టుకుని రండి. మా పంతులు గారు అయితేనండి 30 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో ఈయనే పూజ చేస్తారు. మా రాజరాజేశ్వరి చాలా స్వచ్ఛమైన తల్లి అండి. మీ కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారం, బంగారు తల్లి. మీరు చక్కగా దర్శించుకుంటారని నేను ఈ చిన్న వీడియో చేశానండి. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. బాయ్.